కోటి విద్యలు కూటి కొరకు అన్నారు. కానీ ఈ కాలంలో తినే ఆ ఆహారం, ఎలాంటి ఆహారం తింటున్నాం, ఎలాంటి భోజనాన్ని మనం చేస్తున్నాం అనేది తెలియట్లేదు. Hi, this is Bhagya Pusarla. నేనేం చెప్పాలనుకుంటున్నానంటే, మనం తినే ఆర్గానిక్ ఫుడ్, మనం తినే ఆహారం. ఆర్గానిక్ అంటే ఏంటి? ఆర్గానిక్ అంటే ఎటువంటి కృత్రిమ రసాయనాలు లేకుండా, పెస్టిసైడ్స్ లేకుండా సహజ సిద్ధంగా పండించే ఆహారాన్ని ఆర్గానిక్ ఫుడ్ అని అంటారు. ఈ ఆర్గానిక్ ఫుడ్స్ ఈ కాలంలో ఎవరు తింటున్నారు, ఎక్కడ దొరుకుతుంది అనేది నేను మీ ముందుకి తీసుకుని రావడం జరిగింది. ఆర్గానిక్ ఫుడ్ అంటే సహజ సిద్ధంగా రైతులు పండించే పంట ఎక్కడ దొరుకుతుంది? ఇదిగోండి, నేను మీకు అందించాలని అనుకుంటున్నాను. నాది అరకు ఏజెన్సీ ప్రాంతం. నా పేరు Bhagya Pusarla. నేను ప్రకృతి సహజ సిద్ధంగా పండించిన ఆహారాన్ని కొంతమందికైనా సరే ఇద్దామని అనుకున్నా. ఇవ్వడం అంటే డిజిటల్ మార్కెటింగ్ ద్వారా అందరికీ అందే విధంగా చూడాలనుకుంటున్నాను. మొట్టమొదటిగా మా ఏరియా, మా ప్రాంతంలో ఇంటర్నేషనల్ బ్రాండ్ అయినటువంటి అరకు కాఫీ. ఈ అరకు కాఫీ గురించి నేను మీకు కొన్ని విషయాలు చెప్దాం అనుకుంటున్నాను. అరకు కాఫీ ఆర్గానిక్గా పండించే కాఫీ. ప్రతిరోజు మొదటి మన ఉదయం కాఫీతో మొదలవుతుంది. ఈ మొదలైన ఈ కాఫీ ఆర్గానిక్గా ఉంటే అది ఎంత బాగుంటుంది. ఉదయాన్నే మనం కాఫీ లేకుండా లేవలేము, అందరికీ అలవాటే కదా. సో ఈ కాఫీని ఆర్గానిక్గా నేను మీకు అందిద్దాం అనుకుంటున్నాను. మరియు స్పైసెస్, కింగ్ ఆఫ్ స్పైస్ అంటే మిరియాలు, మన వంటింటి సామాగ్రి, వంటింట్లో ఉండవలసిన ముఖ్యమైనది. మిరియాల వల్ల మన జీర్ణశక్తి మెరుగుపడుతుంది. ఈ మిరియాలు మన అంటిట్లో ఉండాలి. ఇది కూడా నేను మీకు అందిద్దాం అనుకుంటున్నాను. తర్వాత మన తెలుగింటి వంటకాలలో ముఖ్యమైనది చింతపండు. చింతపండులో ఉండే విటమిన్ సి, జీర్ణశక్తి ఎంతో ముఖ్యం. ఈ చింతపండును కూడా నేను అందిద్దాం అనుకుంటున్నాను. తర్వాత మనకు తరతరాలుగా వస్తున్నటువంటి మన వంటింటికి కావాల్సినటువంటి పసుపు, ఇది యాంటీబయోటిక్గా పనిచేస్తుంది. ఈ పసుపును కూడా ఆర్గానిక్గా నేను మీకు అందించాలనుకుంటున్నాను. మీరు వీటిని కావాలి అనుకుంటే మీరు నాకు డిఎం చేయొచ్చు. మీకు కావాలి, ఈ ఆర్గానిక్ ఫుడ్ కావాలి అని అనుకుంటే మీరు నాకు సంప్రదించగలరు. ఇంకా నా దగ్గర అనేక రకాలైనటువంటి ఆర్గానిక్ ఫుడ్స్ ఉన్నాయి. మిల్లెట్స్, ఇంకా ఆహారానికి సంబంధించినటువంటి అనేకమైనవి. అంటే మిల్లెట్స్లో ముఖ్యమైనది రాగులు, సామలు. ఇవి జీర్ణక్రియని పెంచుతాయి, డయాబెటీస్, హృదయ రోగాలను కంట్రోల్ చేసేవిగా ఉన్నాయి. ఇవి కూడా నేను మీకు అందించడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి మీరు మీ వంటింట్లో సహజ సిద్ధంగా ఉన్నటువంటి ఆహార పదార్థాలని తినాలి అనుకుంటే నాకు డిఎం చేయండి. Thank you.